అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTv. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, మనం వేరే రాష్ట్రాలు కానివ్వండి, లేదంటే వేరే పార్టీ వాళ్ళని తీసుకుంటే గనక మనకి ఎవరైతే ప్రతిపక్ష నాయకులు ఉంటారో వారు అధికార పక్షాన్ని ప్రశ్నించడానికి, వాళ్ళతో ఫైట్ చేయడానికి, వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి ఫైట్ చేస్తూ ఉంటారు, పోరాడుతూ ఉంటారు. కానీ ap విషయానికి వచ్చేసేపటికి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రతిప అధికార పక్షం మీద పోరాడాల్సింది పోయి, వాళ్ళని ప్రశ్నించాల్సింది పోయి, వారి ఉనికిని కాపాడుకోవాల్సింది పోయి ఇతర దేశాలకు వెళ్ళిపోతున్నారు, పారిపోతున్నారు. అసలు ఏంటి సార్, అసలు ఎలా చూడాలి అసలు దీన్ని?
మనకి చిన్నప్పుడు అంటే మేము చిన్నప్పుడు అయితే మేము ఆడుకునే ఆటల్లో ఒక మాట వాడేవాళ్ళు, ఎక్కడి దొంగలు అక్కడే గప్చిప్ అని, సాంబార్ బుడ్డి అనేవాళ్ళు. సాంబార్ బుడ్డి అంటే అర్థం ఏంటో తెలియదు కానీ ఇవాళ జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ప్రజలు ఎన్నికల్లో వైసీపీ పార్టీని ఓడించిన తర్వాత, అధికారాన్ని నుంచి దూరం జరిగిన తర్వాత ఐదు సంవత్సరాల వైసీపీ పార్టీ పాలన, ప్రభుత్వం, ఆ నాయకులు చేసిన అరాచకాలు, అక్రమాలు, అవినీతి, వాళ్ళు చేసిన దాడులు, దౌర్జన్యాలు ఒక్కొక్కటిగా బయటకు రావటం మొదలైన తర్వాత పూర్తి సాక్ష్యాధారాలతోటి ప్రభుత్వం విచారణకు ఆదేశిస్తుంది అన్న సమాచారం వెలువడగానే ఎస్, ఖచ్చితంగా ఎవరెవరైతే ఆ ఆరోపణల మాటున, అంటే ఆరోపణలు ఎదుర్కొంటున్న నాయకులు, అధికారులు ఖచ్చితంగా పలాయనం చిత్తగిస్తున్నారు. దాంట్లో ఎటువంటి మొహమాటాలు లేవు, శశపిషలకు ఆస్కారం లేదు. ఎందుకు దొంగ మొహం నలుపు అని చెప్పని మనం చాలా కామన్గా వాడుక భాషలో వినే పదం అది. మనం రోడ్డు మీద వెళ్తుంటే మన ముందెళ్ళే ట్రాక్టర్స్ మీద, లారీల మీద బురీ నజర్ వాలే తెరా మూ కాలా అని రాసి ఉంటుంది. అంటే చెడు ఆలోచన కలిగిన వాడా నీ మొహం నలుపు అని. అట్లాగే ఎవడెవడైతే తప్పు చేశారో, తప్పుడు చర్యలకు పాల్పడ్డారో, తప్పుడు మార్గాల్లో అవినీతి అక్రమాల ద్వారా వ్యవస్థలను విధ్వంసం చేసి అది తమ వ్యక్తిగత స్వార్థానికి, తమ ధనార్జనకి వాడుకున్నారో వాళ్ళకి తెలుసు వాళ్ళు ఏం తప్పులు చేశాము, ఏ వ్యవస్థను విధ్వంసం చేశాం, ఏ బిజినెస్ రూల్స్ని అతిక్రమించాం, ఏ రూల్ ఆఫ్ లాని ఉల్లంఘనకు పాల్పడి వాళ్ళ అధికార దుర్వినియోగంతో వాళ్ళు వ్యక్తిగతంగా స్వార్థంతో వాళ్ళు వ్యవహరించారనేది వాళ్ళకి ఒక స్పష్టత ఉంది. కాబట్టి ఇవాళ ఎప్పుడైతే అధికార మార్పిడి జరగగానే ఇష్టారీతిన చెలరేగిపోయిన ప్రవీణ్ ప్రకాష్ లాంటి ఐఏఎస్ అధికారి ఇమ్మీడియట్గా వీఆర్ఎస్కి అప్లై చేసుకున్నాడు. చీఫ్ సెక్రటరీ స్థాయిలో ఉన్న జవహర్ రెడ్డి లాంగ్ లీవ్ మీద వెళ్ళిపోయాడు. టీటీడీ ఈఓగా ఉన్న ధర్మారెడ్డి తను లాంగ్ లీవ్ మీద వెళ్ళిపోవటానికి ప్రయత్నం చేశాడు.
అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కీలక విభాగాల్లో పనిచేసిన ఐఏఎస్లు, ఐపీఎస్లు ఐపీఎస్లు చాలామంది ఈ ప్రభుత్వ హయాంలో వాళ్ళకి విధులు కేటాయించకుండా వాళ్ళని వీఆర్లో పెట్టడం జరిగింది. మైనింగ్ ఏపీఎండిసి ఎండీగా కొనసాగిన వెంకటరెడ్డి పరారీలో ఉన్నాడు. బ్రోవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసిన, ఎండీగా పనిచేసిన వాసుదేవరెడ్డి ఈరోజు పరారీలో ఉన్నాడు. ఈరోజు వచ్చిన వార్త ప్రకారం ఫైబర్ నెట్ ఎండీగా పనిచేసిన మధుసూదన్ రెడ్డి ఈరోజు సస్పెండ్ అయ్యాడు. అంటే ఇంతమంది కీలక అధికారులు వాళ్ళు బాధ్యులుగా కనిపిస్తున్నారు. అధికారులు మాత్రమే చేసిన తప్పులా ఇవి? అధికారులు మాత్రమే లాభపడ్డారా? ఈ అధికారులను ఆదేశించింది, వాళ్ళ చేత ఈ తప్పుడు పనులు చేయించిన ప్రభుత్వ అధినేతలు, మంత్రులు, ప్రజాప్రతినిధులు, వివిధ హోదాల్లో పనిచేసిన నాయకులు, వాళ్ళు కదా అసలు సిసలు బాధ్యులు. ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసిన భూ అరాచకాలను కప్పిపెట్టడానికి మదనపల్లి ఆర్డీఓ ఆఫీస్ దహనం చేశారు అని చెప్పని వార్తలు వస్తూ ఉన్నాయి. అక్కడ ప్రస్తుతం ఆర్డీఓగా ఉన్న హరిప్రసాద్, అంతకుముందు ఆర్డీఓగా పనిచేసిన మురళి సస్పెండ్ అయ్యారు. కానీ అసలు సిసలు అరాచకాలకి అక్రమాలకి పాల్పడ్డ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇవాళ అతను బాధ్యుడు కదా. అలాగే ఆడుదాం ఆంధ్ర సిఐడి విచారణకు ఆదేశించారు. టీటీడీలో ఇక్కడ ఒక అంశం ప్రస్తావించుకుంటే రోజా గురించి మీరు ప్రస్తావించింది, ఆడుదాం ఆంధ్రాలో తను క్రీడలు టూరిజం మినిస్టర్గా అక్రమాలకు అరాచకాలకు పాల్పడ్డారు అని చెప్పని రోజా అండ్ ధర్మాన కృష్ణదాస్ పాత్రలను నిర్ధారణ చేయాలి అని చెప్పని సిఐడి విచారణకు ఆదేశించారు. కానీ ఇదే రోజా పాత్ర నిర్ధారించాల్సిన ఇంకా చాలా ఆరోపణలు ఉన్నాయి. తిరుమల శ్రీవారి దర్శనాలని తన వ్యక్తిగత ఆర్థిక ప్రయోజనాల కోసం తనకున్న మినిస్టర్ ప్రోటోకాల్ని నడిబజార్లో అమ్ముకున్నారు అని చెప్పని ఆరోపణలు ఉన్నాయి. అక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రోజా ఈ నలుగురు ద్వారా తిరుపతి దర్శనం టిక్కెట్లని నడిబజార్లో వేలం వేసి అమ్మారు అని చెప్పని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా దాని మీద విజిలెన్స్ విచారణ జరుగుతూ ఉంది ఇప్పటికే. అదే సందర్భంలో రోజా టూరిజం మినిస్టర్గా ఉంది. రిషికొండలో సిఆర్జెడ్ నిబంధనలు, పర్యావరణ అనుమతులు ఈ రెండు ఉల్లంఘించి నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయల ప్రభుత్వ ధనంతో ఒక నిరుపయోగ భవనం నిర్మాణం చేశారు. అక్కడ టూరిజం డిపార్ట్మెంట్కి ఏ విధంగానూ ఉపయోగపడే భవనం కాదు అది. టూరిజం డిపార్ట్మెంటు రిసార్ట్స్ నిర్మాణం చేస్తుంది, హోటల్స్ నిర్మాణం చేస్తుంది, టూరిజం స్పాట్లు డెవలప్ చేస్తుంది. తద్వారా టూరిస్టులని ఆకర్షించడం ద్వారా direct and indirect employment create చేస్తుంది, ప్రభుత్వానికి ఆదాయాన్ని సమకూర్చుతుంది, ఆ ప్రాంత ముఖచిత్రం మార్చి వెల్త్ జనరేషన్కి ఆస్కారం కలిగిస్తుంది. కానీ ఈ నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయలు ఈ ఖర్చు పెట్టడం ద్వారా ఒకటి, పర్యావరణ అనుమతులు ఉల్లంఘించారు, తీసుకున్న అనుమతుల్ని అతిక్రమించి నిర్మాణం చేశారు. రెండు, ఆ ఋషికొండని, ఆ కొండని తొలవడం ద్వారా వచ్చిన గ్రావెల్ని సిఆర్జెడ్ కోస్టల్ రెగ్యులేటరీ జోన్ నిబంధనల్ని అతిక్రమించి బీచ్లో డంప్ చేశారు. ఇవి చాలా సీరియస్ ఎలిగేషన్స్. టూరిజం మినిస్టర్గా రోజాదే బాధ్యత. నాలుగు వందల యాభై రెండు కోట్లు డెడ్ ఇన్వెస్ట్మెంట్గా మార్చింది ఈరోజు. అదే సందర్భంలో పులివెందుల లాంటి సి గ్రేడ్ మున్సిపాలిటీ, ఆ పులివెందులలో పులివెందుల క్లబ్ అని చెప్పని అవినాష్ రెడ్డి బావకు సంబంధించి రాజేందర్ రెడ్డి అనే అతనికి సంబంధించిన ఒక బిల్డింగ్ ఉంది. ఆ బిల్డింగు అంటే ఇన్కంప్లీటెడ్ బిల్డింగ్ అది. దాన్ని టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా కొనుగోలు చేసి అక్కడ ఒక ఫోర్ స్టార్ హోటల్ నిర్మాణం చేస్తున్నారు టూరిజం డిపార్ట్మెంట్ కోసము అని చెప్పని. అంటే అసలు పులివెందుల టౌను అదేం టూరిజం పరంగా ఇంపార్టెంట్ ప్లేస్ కాదు అది. అక్కడ ఒక ఫోర్ స్టార్ హోటల్ కట్టాల్సిన అవసరమే లేదు. కేవలం తమ పార్టీ నాయకుల బంధువులకు సంబంధించి డెడ్ ఇన్వెస్ట్మెంట్గా మారిన ఒక బిల్డింగ్ని ప్రభుత్వ ధనంతో కొనుగోలు చేసి, ఆ కొనుగోలు చేసిన భవనం మీద మళ్ళీ ఇప్పుడు అదనంగా ఇన్వెస్ట్ చేసి రేపటి రోజున టూరిజం డిపార్ట్మెంట్కి దాన్ని ఒక డెడ్ డెడ్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీగా మార్చుతూ ఉంది. ఇది కూడా మంత్రిగా రోజా అధికార దుర్వినియోగమే, ప్రభుత్వ వనరుల దుర్వినియోగమే. ఖచ్చితంగా వీటికన్నిటికీ రేపు తన అకౌంటబుల్ అండ్ ఆన్సరబుల్. మరి ఇన్ని ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఆమె పలాయన మంత్రమే పట్టిస్తుంది. ధైర్యంగా అధికారం ఉంది కదా అని చెప్పని మీడియా ముందుకు వచ్చి ఇష్టారీతిన చెలరేగిపోయి చంద్రబాబు నాయుడు గారు అరెస్టు జరిగింది కదా అని చెప్పని ఆయన అరెస్టు చేసిన రోజున క్రాకర్స్ కాల్చి స్వీట్లు పంచి పండగ చేసుకుంది కదా. మరి ఈరోజు ధైర్యంగా ముందుకొచ్చి విచారణ ఎదుర్కో. ఈ రోజు ఎందుకు పారిపోతున్నావు? ఆ రోజు చెలరేగిపోయి ఇష్టారీతిన విమర్శలు చేసావు కదా, నా అంతటి ధైర్యవంతులు వాళ్ళు లేరు అని చెప్పని తొడలు కొట్టావు కదా, మరి ఈ రోజురా ఈరోజు సమాధానం చెప్పు. అలాగే ఇందాక ఒక సిరీస్ ఆఫ్ లీడర్స్, ఇప్పుడు జోగి రమేష్ ఇష్యూ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. వల్లభనేని వంశీ గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీసు దహనం చేసిన కేసులో ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నాడు.
అవును, ఇప్పుడు ఆయన ఎక్కడున్నారో కూడా తెలియదు.
అవును, అట్లాగే ఇంకా కొడాలి నానికి సంబంధించి కూడా ఇంకా గుడివాడలో నిర్వహణ చేయబడ్డ క్యాసినోకి సంబంధించి ఇంకా విచారణ మొదలే కాల. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ద్వారా, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ద్వారా కాకినాడ పోర్టు నుంచి లక్షలాది టన్నుల రేషన్ బియ్యం ఎగుమతైనవి అని చెప్పని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. మరి రెండున్నర సంవత్సరాల పాటు సివిల్ సప్లైస్ మినిస్టర్గా పనిచేసిన కొడాలి నాని ఖచ్చితంగా దానికి ఆన్సరబుల్ అవుతాడు.
అవును.
ఇక ఇరిగేషన్ రంగానికి వచ్చేటప్పటికి ఒక పక్క అనిల్ కుమార్ యాదవ్, రెండో పక్క అంబటి రాంబాబు, వీరిద్దరి పా మంత్రులుగా కొనసాగిన సందర్భంలో ఇవాళ పోలవరం ప్రాజెక్టు ఒక నిరుపయోగ ప్రాజెక్టుగా మార్చే పరిస్థితికి వాళ్లే బాధ్యులయ్యారు. వేల కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం జరుగుతూ ఉంది.
అవును.
రెండు వేల ఇరవై ఒకటికి పూర్తయ్యి ఇప్పటికీ పూర్తిగా రాష్ట్ర మొత్తానికి దాని ఫలాలు అందాల్సిన దగ్గర నుంచి దాని జస్టేషన్ ఎప్పటికో తెలియని పరిస్థితి సృష్టించబడింది వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు ఇరిగేషన్ మంత్రులుగా కొనసాగిన కాలంలోనే. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా బొత్స సత్యనారాయణ గారు, ఆయన కొనసాగిన సందర్భంలో ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మాణం చేసిన అమరావతి పనుల్ని, ఆ పనుల్ని స్తంభింపజేయటం ద్వారా ఏడు వేల కోట్ల ప్రజాధనాన్ని నిరుపయోగంగా మార్చారు.
అవును.
ప్రజాధనం కదా ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టింది. ఆ డెబ్బై పర్సెంట్ ఎనభై పర్సెంట్ పూర్తయిన భవనాల్ని ఆ మిగిలిన ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ పనులు పూర్తి చేసి వాటిని ఉపయోగంలోకి తీసుకొచ్చి ప్రజోపయోగంగా మార్చాల్సిన దగ్గర రాష్ట్రానికి ఒక రాజధాని లేని పరిస్థితి సృష్టించడమే కాకుండా ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ప్రజాధనాన్ని అంత దుర్వినియోగం ఎలా చేస్తారు? హౌసింగ్ మినిస్టర్ లక్షలాది టిడ్కో ఇళ్ళు, పేదలకి కేటాయించాల్సిన ఇళ్లని వాటిని పూర్తి చేయకుండా నిరుపయోగంగా మార్చిన పర్యవసానం వేల కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగంగా మార్చారు.
అవును.
వీటన్నిటికి తోడు ఇక మైనింగ్ అక్రమాలు, Peddireddy Ramachandra Reddy mining and forest మినిస్టర్గా ఉండి ఇవాళ నేపాల్లో ఎర్రచందనం డంపులు పట్టుబడతా ఉన్నాయి, కర్ణాటకలో ఎర్రచందనం డంపులు పట్టుబడతా ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో ఎర్రచందనం డంపులు పట్టుబడతా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకనాడు ఎర్రచందనం స్మగ్లర్లు ఎన్కౌంటర్ గురైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ శాఖ మంత్రిగా ఉండగా ఎర్రచందనం స్మగ్లర్లు పోలీసులను కారుతో గుద్దించి చంపారు. వీటికన్నిటికి తోడు అతను మైనింగ్ మినిస్టర్గా ఉండగా కుప్పం ద్రవిడ యూనివర్సిటీ ప్రెమిసెస్లో అక్రమ గ్రానైట్ క్వారింగ్ మొదలుపెట్టి అక్రమ granite quarry quarrying, silica sand, quartz, laterite, bauxite, gravel, ఇది లేదు అది లేదు, వీటికన్నిటికీ పరాకాష్ఠగా రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక అక్రమ దోపిడీ, అక్రమ తవ్వకాలు, అది ఎన్జీటీ నిర్ధారించింది. సుప్రీంకోర్టు టేబుల్ మీద ఉంది వాళ్ళ రిపోర్ట్. అది ఆ రిపోర్ట్ ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాళ్ళకి రాజకీయ ప్రత్యర్థులు ఇవ్వాల, Central Ministry for Environment and Forest వాళ్ళు ఇచ్చారు. ఎన్జీటీ నియామకం చేసిన కమిటీ వాళ్ళు నిర్ధారించారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనుమతులు మించి ఇసుక అక్రమ తవ్వకాలు జరిగాయి. నూట నలభై ఆరు ఇసుక రీచ్లు ఉంటే అందులో పర్యావరణ అనుమతులు లేని నూట ఆరు రీచ్ల్ని ఎన్జీటీ రద్దు చేస్తే రాష్ట్ర స్థానిక అవసరాల రీత్యా నలభై రీచ్లు మాత్రం కొనసాగించుకోమని చెప్పని ఆదేశాలు ఇస్తే నలభై రీచ్ల్లో కొనసాగాల్సిన ఇసుక అక్రమ ఇసుక తవ్వకాలు ఐదు వందల రీచ్ల్లో కొనసాగాయి. ఒక్కొక్క రీచ్లో on and average per day పదిహేను వందల నుంచి రెండు వేల టన్నుల ఇసుక తవ్వకాలు జరిగాయి.
ఒక్కొక్క రీచ్లో one and half to two ton capacity ఉన్న ప్రొక్లైనర్లతోటి ఇసుక తవ్వకాలు చేశారు అని చెప్పని కేంద్ర అటవీ పర్యావరణ శాఖ అధికారులు ఎన్జీటీకి నిర్ధారించారు. ఎన్జీటీ అదే రిపోర్ట్ని వాళ్ళ సుప్రీంకోర్టుకి షేర్ చేసింది.
ఓకే.
ఎవరు బాధ్యులు? ఖచ్చితంగా ఇట్లా లెక్కేసుకుంటూ వెళ్తే ఇది లేదు అది లేదు, ప్రతి విభాగంలో వేల కోట్ల రూపాయల అక్రమాలు ఉన్నాయి, అరాచకాలు ఉన్నాయి, అవినీతి ఉంది. ఆ కన్సర్న్ అధికారులు మాత్రమే బాధ్యులుగా ఇవాళ కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నారు. కానీ అసలు సీసల లబ్ధిదారులు, అసలు సీసల డెసిషన్ మేకర్స్ అయిన ఈ రాజకీయ ప పదవులు అనుభవించిన మంత్రివర్గ సహచరులు, ముఖ్యమంత్రులతో సహా ప్రతి ఒక్కళ్ళు బాధ్యులే. కాబట్టే వాళ్ళ భవిష్యత్తు వాళ్ళకి ఇవాళ స్టీరియోఫోనిక్ సౌండ్ తోటి సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంది రేపటి రోజున వాళ్ళ భవిష్యత్తు ఏం కానుంది అని చెప్పని. అందుకనే ఎవరికి అవకాశం ఎక్కడుంటే అక్కడికి, అమెరికా అవకాశం ఉన్న వాళ్ళు అమెరికా, దుబాయ్ అవకాశం ఉన్న వాళ్ళు దుబాయ్. లుకౌట్ నోటీసులు జారీ చేయబడి ఎయిర్పోర్ట్ల నుంచి మీరు వెళ్ళటానికి ఆస్కారం లేదు అని అంటే మెల్లగా జారుకొని మళ్ళీ వెనక్కి వెళ్ళే వాళ్ళు వెనక్కి వెళ్తా ఉన్నారు. ధైర్యంగా మా హయాంలో మేమేం తప్పుకు పాల్పడలేదు, మేమేం తప్పు చేయలేదు, మేమే తప్పుడు సంపాదనకి బాధ్యులం కాదు అని చెప్పని విచారణ ఎదుర్కొనే స్థైర్యము ధైర్యం ఉన్నవాళ్ళైతే ముందుకొచ్చి వాళ్ళు రాజకీయాన్ని వాళ్ళు కొనసాగించాలి, ప్రజా జీవితంలో కొనసాగాలి. ఇవాళ ఈ పలాయన మంత్రం పఠిస్తున్నారు అని అంటేనే ఖచ్చితంగా వీళ్ళు తప్పు చేశారనేది నిర్ధారణ అవుతుంది.
Okay okay right, thank you so much sir.